తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య రగడ పీక్ స్టేజ్కి చేరుకుంది. ktr అరెస్టుకు కాంగ్రెస్ రెడీ అయ్యిందనే ప్రచారం జరుగుతున్న వేళ ktr విమర్శలు తీవ్రతను పెంచారు. ఈ క్రమంలోనే లగచర్ల ఘటనపై మాజీ మంత్రి ktr మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్చాట్ నిర్వహించిన ఆయన సీఎం రేవంత్కి తానంటే చాలా ప్రేమ ఉన్నట్టు ఉందన్నారు. అందుకే తననే టార్గెట్ చేస్తున్నారని చెప్పారు. కొడంగల్లో ఫార్మా విలేజ్ ద్వారా అమృతం వస్తుందా అంటూ ktr నిలదీశారు. భూసేకరణలో తీవ్రంగా భంగపడిన ప్రభుత్వం ఇది కుట్ర అంటూ తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. ఘటన జరిగినప్పుడు అక్కడ లేని తమ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను తీసుకెళ్లి అమానుషంగా కొట్టారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సురేష్ అనే వ్యక్తి బీఆర్ఎస్ కార్యకర్తే అని మరోసారి వెల్లడించిన ktr ఆయనకు కూడా అక్కడ భూమి ఉంది కదా అని వివరించారు. ఇక లగచర్ల ఘటనకు ఇంటెలిజెన్స్, పోలీసుల వైఫల్యమే కారణమన్నారు మాజీ మంత్రి ktr. రైతులపై దాడికి పోలీసులు కూంబింగ్ ఆపరేషన్కు వెళ్లినట్లు వెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ చెబుతున్న ఫోర్త్ సిటీ, ఏఐ సిటీ సాధ్యం కానివన్నారు. సీఎంకు సొంత నియోజకవర్గంపైనా పట్టులేదంటూ ఎద్దేవా చేశారు. అయినా సీఎం నియోజకవర్గంలోనే కలెక్టర్పై దాడి చేసేంత బలమైన వ్యక్తులమా అంటూ క్వశ్చన్ చేశారు. ప్రాజెక్టులు, పెట్టుబడులు తేవాలంటే ఎంతో కష్టపడాలన్నారు ktr. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతకాదన్నారు. కాంగ్రెస్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్న కేటీఆర్ను కట్టడి చేయాలని చూస్తున్న సర్కార్ ప్రయత్నాలు సఫలమయ్యేనా? ktr అరెస్ట్ నిజమేనా? మొత్తానికి తెలంగాణ రాజకీయం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏ రోజుకారోజు తీవ్ర సంచలనంగా మారుతుంది. అయితే దీనివల్ల సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పార్టీలు ఇష్యూను సెన్సిటివ్గా డీల్ చేయాలని మేధావులు కోరుతున్నారు.